నమస్కారం, swadhyayaku స్వాగతం. విభజన విషవృక్షం వ్యాసంగా నమస్కారం, swadhyayaku స్వాగతం. విభజన విషవృక్షం ప్రసంగ పరంపరలో ఇది 6వ భాగం. భారత చరిత్రకారులు ఎంత గొప్పవారంటే వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుంది. భారతీయ రాజులను, వారి పరాక్రమాన్ని ఎంత తక్కువ చేసి చూపించాలో అంత తక్కువ చేసి చూపించడంలో వాళ్ళు ఘనులు. ఇతర దేశాల నుంచి వచ్చిన దోపిడీదారులను అద్భుతమైన వ్యక్తులుగా, ప్రవక్తలుగా, ఈ దేశాన్ని, ఇక్కడి ప్రజలను ఉద్ధరించడానికి వచ్చిన వారిగా చెప్పడంలో వాళ్ళను మించిన వాళ్ళు లేరు. మహమ్మద్ బిన్ ఖాసిం గురించి చరిత్రకారులు రాసింది కూడా ఇంచుమించు ఇలాంటిదే. సింధురాజు raja dahir అరబ్బు వ్యాపారులను బందీలను చేసి పట్టుకుంటే వాళ్లను విడిపించడానికి అప్పటి ఖలీఫా ఈ ఖాసిం అనేవాడిని పంపించాడు. మన దేశ చరిత్ర అంతా ఇలాగే రాయబడింది. సింధు రాష్ట్రంపైకి దాడి చేసింది అల్హజజ్కు చెందిన ఒక మూక, అరబ్బు వ్యాపారులు కానే కాదు. సింధును స్వాధీనం చేసుకోవడానికి ముందు కాలంలో ప్రధాన వ్యాపారులుగా యూదులు ఎక్కువగా ఉన్నారు. పశ్చిమ, దక్షిణ, ఆగ్నేయాసియాలో యూదులు వ్యాపారం చేసేవారు. ముందుగా చెప్పుకున్నట్టు సిరియా నుంచి తిరిగి వస్తున్న యూదు వ్యాపారులను అరేబియాలోని ఇస్లాములు తలలు నరికి ఊచకోత కోశారనేది చరిత్ర చెప్తున్న కఠిన సత్యం. ఈ విషయాన్ని మరవద్దు. ఈ ఉదంతాన్నే గజబ్ అల్ బదర్గా వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు కూడా. ఆ తరువాత సిరియా, పర్షియా ప్రాంతాల్లో ఇలాగే విరుచుకుపడి దారుణ మారణకాండకు పాల్పడి ఆ ప్రాంతాలను స్వాధీనం చేసుకున్నారు. ఇస్లాం దండయాత్రలన్నీ కూడా ఆటవికంగా, ఇంకా చెప్పాలంటే పైశాచికమైన పద్ధతుల్లో జరిగినవే. మహమ్మద్ బిన్ ఖాసిం రావడానికి ముందు సింధుపై దాడికి పూనుకున్న ముస్లింలను raja dahir ఎదిరించి జయించాడు కాబట్టే ఖాసిం పూర్తి బలగంతో తెగపడి raja dahir తల నరికి తన ఖలీఫాకు బహుమతిగా పంపించాడు. ఈ చరిత్రను ఎందుకు వక్రీకరించారు? దాహిర్ పరిపాలించిన దేబాల్ రేవు నగరం గురించి ప్రధానంగా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తున్నదంటే, భారతదేశ ప్రాచీన నాగరికతకు సంబంధించిన అత్యంత ప్రధాన నగరం దేబాల్ కాబట్టి చెప్పుకుంటారు. హరప్పా, మొహంజోదారోతో కూడిన సింధు నాగరికత వైభవంలో దేబాల్ కూడా ఒక భాగం కాబట్టి మాట్లాడుకుంటున్నాం. ఈ దేశానికి హిందుస్థాన్ అన్న పేరు రావటానికి కారణమైన ప్రాంతం కాబట్టి దీని గురించి మాట్లాడుతున్నాం. ఇది ఆనాటికి ఆసియాలోనే అత్యుత్తమమైన వాణిజ్య కేంద్రంగా ఉన్నది కాబట్టే ఇక్కడ దాడి జరిగింది. దీన్ని కాపాడుకోవడానికి raja dahir ఆమరణాంతం తప్పించాడు.
దేబాల్ను స్వాధీనం చేసుకున్న తరువాత ముస్లింలకు భారత్లోకి ప్రవేశించడానికి మార్గం దొరికింది. క్రీస్తు శకం 711 నుంచి 715 వరకు ఖాసిం సింధులోనే ఉన్నాడు. రాజ్యాన్ని విస్తరించుకుంటూ పోయాడు. వరుసగా ఆఫ్ఘాన్, బలూచిస్తాన్, కరాచీ ఇలా అనేక ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటూ పోయాడు. అతని వారసులు ఆ తరువాత క్రమంగా భారత్లోకి చొచ్చుకొచ్చారు. సింధుపై జరిగిన దాడి కేవలం ప్రతీకారం కోసము, మత విస్తరణ కోసము మాత్రమే కాదన్నది మనం గ్రహించాలి. సంపదను దోచుకోవడం కోసమేనన్నది ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం. ముస్లింలైనా, పర్షియన్లైనా, మంగోలులైనా, చివరకు బ్రిటిషర్లైనా అందరూ కూడా తమ దగ్గర గతి లేక, దిక్కులేక సంపద కోసం వెతుక్కుంటూ వచ్చి ఇక్కడి సంపదనంతా దోచుకున్నారు. ఇందుకోసమే మతాన్ని వాడుకున్నారు. ఇందుకోసమే సాంస్కృతిక విధ్వంసానికి పూనుకున్నారు. ఇందుకు ఉదాహరణ దేబాల్ పోర్ట్ సిటీయే. దేబాల్పై దాదాపు 15 సార్లు దాడులు జరిగాయి. సోమనాథ్పై మహమ్మద్ గజనీ చేసిన మాదిరిగానే దేబాల్ పైన దాడులు వెల్లువెత్తాయి. ఎందుకంటే దేబాల్ అత్యంత సుసంపన్నమైన వాణిజ్య ప్రాంతం. ఇస్లాం ఆవిర్భవించడానికి చాలా కాలం ముందే, క్రీస్తు పుట్టడానికి అనేక సంవత్సరాలకు ముందే దేబాల్ ఆసియాలోనే అతిపెద్ద వాణిజ్య ప్రాంతంగా విలసిల్లింది. సింధీ నౌకా వ్యాపారులకు ప్రధాన కేంద్రంగా దేబాల్ కొనసాగింది. దూర దూరాల నుంచి సముద్ర వ్యాపారులు దేబాల్కు వచ్చి ఇక్కడి నుంచి వ్యాపార లావాదేవీలు కొనసాగించేవారు. ముఖ్యంగా పశ్చిమ దేశాలతో వ్యాపారాలు చేయడానికి దేబాల్ పోర్ట్ కేంద్రంగా వ్యవహరించింది. భారతదేశంలో మైదాన ప్రాంతం నుంచి పశ్చిమ దేశాలకు అనేక విధాలైన సరుకు రవాణా అరేబియా సముద్రం మీదుగానే సాగింది. ఇందులో దేబాల్ రేవు పట్టణం కూడా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇవాళ మనకు కనిపిస్తున్న పాకిస్తాన్తో కలిసి ఉండిన భారతదేశం అన్ని విలువైన ఖనిజాలతో సర్వసమృద్ధమైనదిగా ఉండింది. గోదావరి లోయలో బొగ్గు గనులు విపరీతంగా లభిస్తాయి. బెంగాల్, బీహార్, ఒరిస్సా, తెలంగాణ మీదుగా దాదాపు కాకినాడ వరకు ఉత్తమమైన బొగ్గు విస్తరించి ఉంది. అటు మధ్యప్రదేశ్, బొంబాయి, మద్రాసు, బీహారు, ఒరిస్సా, కర్ణాటక ప్రాంతాల్లో మ్యాంగనీసు, క్రోమియం, రాగి, బాక్సైటు, సిమెంటు పరిశ్రమకు అవసరమైన మ్యాగ్నెసైట్ వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవాళ ఇస్లాం ప్రాబల్యం ఉన్న అరబ్ ప్రాంతాలన్నింటినీ కూడా మనం ఒపెక్ దేశాలుగా పిలుచుకుంటున్నాం. ఇక్కడ ఇంధన తైలం తప్ప మరేమీ లభించదు. మిగతా అంతా ఎడారి ప్రాంతం. వ్యవసాయం అస్సలు లేదు. నదులు ఉన్న ప్రాంతం అసలు కాదు. ఉప్పు నీటి చెలమలు ఉన్నా మన దేశ సముద్ర తటంలోని చెలమల నుంచి వచ్చే నాణ్యమైన ఉప్పు అక్కడ లభించదు.
ఈ దశలో అరేబియా కేంద్రంగా రాజ్యం నడుపుతున్న ఖలీఫాలకు సంపద దోపిడీ చేయడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. ఇందుకు వారికి సమీపంలో సంపన్నంగా కనిపిస్తున్న ప్రాంతము భారతవర్షమే. అరేబియా తీరం వెంబడి నౌకాయుద్ధం చేయడం అరబ్ ముస్లింలకు సాధ్యం కాలేదు. థానే తదితర రేవు పట్టణాలపై యుద్ధానికి తెగబడి తీవ్రంగా నష్టపోయారు కూడా. ఇక భారతదేశంలో చొరబడడానికి మైదానంతో లింక్ ఉన్న వాయవ్య భారతం ఒక్కటే వీళ్ళకి కనిపించింది. ఇక్కడ తీర ప్రాంతం నుంచి దాడి చేయడం కంటే గెరిల్లా యుద్ధమే సరైనదని వాళ్ళు భావించారు. మహమ్మద్ బిన్ ఖాసిం ముందుగా ఆఫ్ఘనిస్తాన్ మీదుగా దేబాల్కు ప్రయాణించాడు. చాచ్నామా ప్రకారం దేబాల్ని దేవల్ అని పిలిచేవారు. దేవల్ అంటే దేవాలయం అని అర్థం. ప్రస్తుత పాకిస్తాన్లోని థట్టా ఒకప్పటి దేబాల్ ప్రాంతమే. ఇవాళ పాకిస్తాన్ వాణిజ్య రాజధాని అయిన కరాచీ కూడా దీని పరిధిలోనే ఉండేది. భారతదేశంపై ముస్లిం దండయాత్రలకు సంబంధించిన 9వ శతాబ్దపు ముస్లిం చరిత్రకారుడు అల్ బలాధురి ఈ విషయాలన్నీ సమగ్రంగా రికార్డు చేశాడు. మహమ్మద్ బిన్ ఖాసిం దేబాల్ పట్టణంపై దాడి చేసి రాజా దాహిర్ని హతమార్చిన తరువాత విశృంఖలంగా 3 రోజుల పాటు క్షణమైనా ఆగకుండా దారుణంగా మానవ ఊచకోత నిర్వహించాడని బలాధురి పేర్కొన్నాడు కూడా. దేబాల్ను స్వాధీనం చేసుకున్న తర్వాత ఖాసిం అక్కడి భారతీయ ఆనవాళ్లు ఏవీ లేకుండా చేశాడు. అక్కడ ఉన్న ప్రధానమైన శివుడి ఆలయాన్ని సమూలంగా నేలమట్టం చేశాడు. దాదాపు 4000 మందిని ఇక్కడ ఊచకోత కోశాడు. ఈ శివుడి ఆలయంపై ఖాసిం మసీదు నిర్మించాడు. ముస్లింలు స్వాధీనం అయిన తర్వాత కూడా దాదాపు 400 సంవత్సరాల పాటు దేబాల్ పోర్టు నుంచి లావాదేవీలు అయితే జరిగినట్టు తెలుస్తున్నది. భారతీయ ఆలయాల విధ్వంసకాండకు తొలివేటు ఈ దేబాల్ నగరంలోనే జరిగింది. మహమ్మద్ బిన్ ఖాసింతో మొదలైన ఊచకోత విభజన అనంతరం కూడా కొనసాగుతూ వచ్చింది. ఇక్కడ మనం ముఖ్యంగా గమనించాల్సింది ఒకటి ఉంది. సామ్రాజ్యవాద దమనకాండలో ముఖ్యమైన పని ఏమిటంటే ప్రజలు చెప్పినట్టు వినేలా, లొంగిపోయి ఉండేలా చేసుకోవడం. అప్పుడే తాము అనుకున్నది సులువుగా సాధించుకోవచ్చు. అది క్రిస్టియానిటీ అయినా ఇస్లామీకరణ అయినా లక్షణం ఒకటే. ఇలాంటి లక్షణం అంటూ లేనిది భారతీయులకు మాత్రమే. ఏ మతాన్నైనా తమలో అబ్జార్బ్ చేసుకున్నారే తప్ప ఇతర మతాల విచ్ఛిన్నత గురించి ఆలోచించనైనా లేదు.
కానీ మహమ్మద్ బిన్ ఖాసిం తాను అనుకున్నది ఖచ్చితంగా చేసిపోయాడు. అతి దారుణంగా ఊచకోత కోశాడు. వేల మందిని బానిసలుగా తరలించి ముందుగా సమాజంలో అంతులేని భయాన్ని కల్పించాడు. మతం మారితే తప్ప ప్రాణాలకు రక్షణ ఉండదనే దశకు మొత్తం సమాజాన్ని తీసుకొని పోయాడు. మతం మారిన తరువాత పూర్వపు మతంతో కానీ మతావలంబులతో కానీ ఎలాంటి సంబంధాలు లేకుండా చూశాడు. దీంతో అంతకు ముందున్న వాళ్ళ దేవుడు వాళ్ళకు కాకుండా పోయాడు. కొత్త దేవుడు పుట్టుకొచ్చాడు. అతను ఎక్కడో మక్కాలోనో జెరూసలంలోనే ఉన్నాడు. అందుకు సంబంధించిన పూజారి మాత్రం ఏం చెప్తే అది ఇక్కడి సమాజం తూచా తప్పకుండా పాటించాలి. తమ ఆస్తి తమది కాదు, తమ సంపద తమది కాదు. ఆ పూజారి కోసం ప్రాణాలైనా ఇవ్వాల్సిందే. తమ గుడులను తామే కూలగొట్టాల్సిందే, తామే మసీదులు నిర్మించాల్సిందే, సంపత్తినంతా ఆ పూజారికి తామే దోచిపెట్టాల్సిందే. దోపిడీ దొంగలకు ఇంతకంటే సులువైన మార్గం ఏముంటుంది? తొలినాళ్లలో భారతదేశంలో ఇస్లామీకరణ సంపదను దోచుకోవడమే లక్ష్యంగా సాగింది. ఆ తరువాత క్రమంగా ఉన్మాదంగా రూపుదాల్చింది. మన చరిత్రకారులు రాసినట్టు, ప్రచారం చేసినట్టు భయం లేకుండా, ప్రయోజనం లేకుండా స్వచ్ఛందంగా మత మార్పిడులు జరగనే లేదు. హిందువుల దృష్టిలో మతం మార్చుకోవడం అంటే ఆరాధనా పద్ధతిని మార్చుకోవడం అని అనుకుంటారు. అంతే తప్ప జాతిపరంగా, సాంస్కృతిక పరంగా తాము వేరు అని ఈ దేశంలో ఎవ్వరూ భావించరు. అందుకే మన దేశంలో ముక్కోటి దేవతలు పుట్టుకొచ్చారు. కానీ ఇస్లాం, క్రిస్టియానిటీ మతాంతరీకరణలో చాలా భేదం కనిపిస్తుంది. ఇక్కడ మతం మారడం అంటే జాతీయత కూడా మారాల్సిందే. ఈ మతనిష్ట ఎంతలా ఉంటుందంటే మతం మార్చుకున్న తర్వాత ఇక స్వీయ వివేకానికి ఎలాంటి తావు ఉండదు. మత సూత్రాలను ఖచ్చితంగా పాటించాల్సిందే. అది షియా కావచ్చు, సున్నీ కావచ్చు, వ్యక్తిగతం కావచ్చు, సామాజికం కావచ్చు. ఏ ఆలోచన అయినా ఒక పని నైతికమైందా కాదా అన్నది మతమే నిర్ణయిస్తుంది. నిజాయితీ, న్యాయం, మంచితనం, వివేకం, పవిత్రత అన్న పదాలకు మత గ్రంథమే నిర్వచనాన్ని ఇస్తుంది. అత్యంత కీలకమైన అంశం ఏమిటంటే ఈ ఇస్లాం సమూహాన్ని భౌగోళిక సరిహద్దుల ఆధారంగా ఫలానా దేశస్థులు అని విభజించడానికి ఆ మతం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఏ భౌగోళిక సరిహద్దులకు పరిమితం కాని ప్రపంచ ఇస్లాం అనే రాజకీయ ఉద్యమ ధోరణి తొలినాటి నుంచి కూడా కొనసాగుతూ వచ్చింది. దీన్ని గుర్తించడం పెద్ద కష్టమైన పనేం కాదు. యూదు వ్యాపారుల ఊచకోతల నుంచి ఖలీఫాల ధోరణి ఒకే విధంగా కొనసాగుతూ వచ్చింది. ఇదే ధోరణి 1947లో విభజన సమయంలోనూ స్వాతంత్ర్యానంతర భారతంలోనూ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దేశంలో ఇస్లాం దురాక్రమణల పరంపర గురించి తరువాతి భాగాల్లో తెలుసుకుందాం. అంతవరకు నమస్కారం.